మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ జోరుకు కూటమి గల్లంతు కావడం ఖాయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలం రమణాలవారిపాలెం, మాధవరం గ్రామాల్లో మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమానికి గ్రామ ప్రజలు పోటెత్తారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి చేపట్టిన ఇంటింటి ప్రచారంలో మహిళలు ఎదురేగి హారతులు పట్టారు. భారీ గజమాలతో యువకులు ఘన స్వాగతం పలికారు. తాళ్లూరు మండల జడ్పీటీసీ సభ్యుడు మారం వెంకటరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఐవి సుబ్బారెడ్డి, విట్లాపురం సర్పంచ్ మారం ఇంద్రసేనారెడ్డి, మాధవరం మాజీ సర్పంచ్ నూసం సుబ్బారెడ్డి తదితరులు ప్రచార కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
D J, D J, Ready, ready, ready. From
YSRCP కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ, ఈ రాష్ట్రంలో మహిళా శక్తి తట్టుకొని నిలబడే ధైర్యం ఎవరికీ లేదు. ఆ మహిళా శక్తి మొత్తం బూచేపల్లి సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా ధైర్యం. ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ వచ్చినా కూడా మా మహిళా వాళ్ళందరూ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా బూచేపల్లి శివప్రసాద్ ఎమ్మెల్యే కుర్చీలో కూర్చోబెట్టేదాకా అలుపెరగని పోరాటం చేస్తుంటూ మాలో అడుగులో అడుగు వేసి ఎంత దూరమైనా మా బూచేపల్లి కోసం అండగా ఉంటామని చెప్పేసి వచ్చేసిన అక్క చెల్లెలందరికీ మరీ మా నమస్కారాలు.
నాన్నగారి టైం నుంచి కూడా సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీద ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో ఏ గ్రామం ఎక్కడ వచ్చినా కూడా మా బూచేపల్లి కుటుంబం మళ్ళా మా కోసం వచ్చిందని చెప్పేసి ధైర్యంగా అండగా ఉన్న ప్రతి కార్యకర్త అందరికీ, మహిళలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకున్నా. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, దివంగత నేత వైఎస్ రాజశేఖర గారి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మీ దగ్గరికి వచ్చాను. మన ప్రీతమ నాయకులు, మాట తప్పని మడవంతిపురం వంశంలో పుట్టిన మన జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ, నవరత్న పథకాలన్నీ, పేదవాళ్ళందరికీ ఇల్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న ముఖ్యమంత్రి, ఒక మగాడిగా రాజకీయం చేసిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి టైంలో సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి, ఆ హామీల్లో ముఖ్యంగా రైతు భరోసా ఇచ్చారు, రైతు రుణమాఫీ ఇచ్చారు, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పారు, ఇంటింటి ఉద్యోగాలు అని చెప్పేసి కలబోలి మాటలు చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత పేదవాళ్ళు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ పూర్తిగా పక్కన పడేసి మళ్ళా ఎలక్షన్ వచ్చినాయని చెప్పేసి మీ అందరికీ తాయిలాలు ఇస్తున్న చంద్రబాబు నాయుడిని రాష్ట్రంలో నమ్మే పరిస్థితే లేదు. జగన్ ఇచ్చిన హామీలని, గతంలో ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం ఒక్కసారి మాట ఇస్తే మాట మీద కట్టుబడి నిలబడే వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రతి గ్రామం పైన జగన్ నాయకత్వం వల్ల కావాలి, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పేసి, నా ఎస్టీలు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఆప్యాయతంగా గౌరవం చూసుకునే మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. అదేవిధంగా రాజశేఖర గారి టైంలో పథకాలన్నీ పేదవాళ్ళందరికీ అండగా ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వం కావాలి, ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు జగన్ అన్న కావాలి. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి చంద్రబాబు నాయుడు ఎన్ని కుయుక్తులు కట్టినా, ఎన్ని జెండాలు లేకపోయినా, మూడు పార్టీలు నాలుగు పార్టీలు లేకపోయినా జగన్మోహన్ గారిని ఏమి చేయలేని చెప్పి సభావంతులు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు అందరూ కూడా కలిసిమెలిసి బూచేపల్లి శివప్రసాద్ నన్ను జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని మీ వేసే ప్రతి ఓటు జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని కలిసిమెలిసి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి నాకు మన ఎంపీ అభ్యర్థి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ మన గ్రామానికి ఏ అవసరం వచ్చినా మంచినీటి వసతి కానీ, సిమెంట్ రోడ్డు కానీ, సైడ్ కానీ.
బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది.
ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న.
ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న.
కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం.
సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.